బ్యాచ్ లో మెయింటైన్ చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక డే ఓల్డ్ చిక్ తెచ్చినప్పుడు మన దగ్గర ఏమేమి బ్రీడ్స్ ఉన్నాయనేది మీకు తెలియాలంటే డే ఓల్డ్ చిక్ మేము రేర్ చేసినది అది అడల్ట్ బర్డ్ ఎలా ఉంటుంది అని చూపించడం కోసం ఎవ్రీ బ్యాచ్ లో ఒక టెన్ పెడతాము. సో నెక్స్ట్ బ్యాచ్ మళ్ళీ మేము స్టార్ట్ చేసేటప్పుడు ఈ బర్డ్ సేల్ చేసేస్తాం. సో జనరల్ పౌల్ట్రీలో అయితే చేసేది ఇదే. అందులో జనరల్ గా ఫార్మర్స్ అందరు ఇండియన్ బేసిస్ మీద అడుగుతుంటారు. మేము ఎక్కువ రేర్ చేసేది అయితే అసీల్, ఎందుకంటే నాటుకోళ్ళు ఎక్కువ డిమాండ్ ఉంది కాబట్టి అసీల్. అసీల్ లానే మనకి ఇంకా చాలా ఉన్నాయి. అంటే కొంచెం నా
అసీలు డెంగ్ గిరిరాజ కోడి కూడా ఒకటి ఉంది, గ్యాగస్.
కడక్నాథ్ ఉంది. ఇంకా ఇప్పుడు మన దగ్గర డే ఓల్డ్ చిక్స్ కూడా ఉన్నాయి ఈ రోజే, అంటే నిన్న నైట్ వచ్చినవి. అవేమంటే మనకు టూ బ్రీడ్స్ ఉన్నాయి, గ్యాగస్, సొనాలి అని. కానీ మనం డే ఓల్డ్ చిక్ లో అది బ్రీడ్ వేరియేషన్ అనేది మనము జడ్జ్ చేయలేం. అట్లా దాని గ్రోయింగ్ స్టేజ్ బట్టి మనము ఆ క్యారెక్టర్స్ బట్టి మనం బ్రీడ్ అనేది చెప్తాము. ఇది పౌల్ట్రీలో చేసేది. షీప్ అండ్ గోట్స్ అసీల్ కొంచెం ఒకటేలా ఉంటాయి, కాకపోతే గ్యాగస్ లో ఎక్కువ తెల్లగా ఉండి పైన నల్ల మచ్చలు వస్తాయి అన్నమాట. ఇందాక అందుకే అసీలు గ్యాగస్ అనేవి మనం తొందరగా డిఫరెన్షియేట్ చేయలేము. కాకపోతే ఇంకా గ్యాగస్ కి ఏంటంటే మనము బయట బ్యాక్ యార్డ్ లో సార్ అన్నట్టు నిన్న వదిలే మనం బయట పెంచితే ఏమంటే మనకి ఇంకా కాళ్ళు అనేవి బాగా పొడవుగా కనిపిస్తాయి, టెండర్ గా ఉంటుంది మీట్, కండ అనేది బాగా తెలుస్తుంది. ఇప్పుడు మనం కేజ్ లో పెంచుతున్నాం కాబట్టి కొంచెం మనకి అది ఫ్యాటనింగ్ లాగా కనిపిస్తుంటుంది. బట్ గ్రోత్ అంటే ఎదుగుదల చూసుకుంటే పొజిషన్ అంతా మనకి ఒకటైతే అసీల్, ఆ పైన మచ్చలు ఉన్నాయి కదా అది గ్యాగస్. అలాగే అక్కడ ఉన్నదైతే కడక్నాథ్. ఇంకా కడక్నాథ్ అందరికీ తెలిసిందే కదా, కడక్నాథ్ కాక్ అది. ఇంకా అక్కడైతే ఒకటి రాజశ్రీ కోడ్ ఒకటి ఉంది ఆ లాస్ట్ దాంట్లో,
రాజశ్రీ ఇటువైపు గిరిరాజ.
ఇది అసీల్ ఉన్నాయి. అంటే మేము ఒక టూ మంత్స్ బ్యాక్ రేర్ చేసినవి అవి, అంతకు ముందు బ్యాచ్ ఇవి. అంటే మనం పెంచుతున్న బర్డ్స్ ని ఇక్కడ టెన్ బర్డ్స్ పెడతాం అనమాట. ఎందుకంటే ఇప్పుడు మీరు ఇండెంట్ ఇచ్చినప్పుడు ఎలా ఉంటుందో చూపించడం కోసం ఇది అంతే. అటు వెళ్దామా?
ఓకే.
క్వాలిటీ కావాలంటే అసీల్, లేదు మనకి మీట్ ఒకటే ఎక్కువ కావాలి అట్లా ఎగ్ ప్రొడక్షన్ ఎక్కువ ఉండాలంటే మనము ఇంప్రూ గిరిరాజ, రాజశ్రీ వాటికి వెళ్ళొచ్చు.
ఈ రాజశ్రీ మనకి ఎగ్ ప్రొడక్షన్ కి అది డెవలప్ చేస్తున్నారు బ్రీడ్.
యూజ్ అవుతుంది.
అది ఎస్వివి యూస్ తిరుపతిలో డెవలప్ చేస్తున్నారు, అలాగే తెలంగాణ వాళ్ళు డెవలప్ చేస్తున్నారు.
కా- మన
గుడ్ల కోసమే వాడే కోడ్ అంటే రాజశ్రీ. సో ఇవన్నీ అసీల్ వచ్చేసి మీట్ అయితే కండ ఎక్కువ రాదు అసీల్కి.
మీట్ మీట్ అయితే మీరు అసీల్
సో మీరు ఈ గిరిరాజ వనరాజ వాటికి వెళ్ళాల్సిందే కొంచెం.
అంటే ఆ, నాటుకోడి
కానీ ఇది రాజశ్రీ అంటున్నారు కానీ కొంచెం గిరిరాజ లక్షణాలు కూడా ఉన్నాయి దానికి.
ఉన్నాయి. అవును.
ఎన్ని ఎగ్స్ ఇస్తుంది? ఎన్ని రోజులకి?
సంవ సంవత్సరానికి.
One eight one fifty to one eighty eggs ఇస్తారు
ఎన్ని రోజులు?
స్టార్టింగ్ అయితే లే చేయడం twenty weeks, twenty
రాజశ్రీ అయితే.
Twenty weeks.
twenty two weeks మామూలుగా.
గుడ్.
షీప్ అండ్ గోట్లు అయితే మనము జనరల్ గా షీప్ నెల్లూరు వెరైటీని రేర్ చేస్తున్నాం. గోట్లు అయితే రెండు ఉన్నాయి, లోకల్ గోట్స్ అలాగే బెంగాల్ గోట్స్. బెంగాల్ గోట్స్ అనేది మెయిన్ ఎందుకంటే ఇప్పుడు మనకి జనరల్ గా మన దగ్గర కాకుండా మనకి నార్త్ అటు సైడ్ వెళ్తే ఎక్కువ మిల్క్ ప్రొడక్షన్ కి వాడతారు. మనకి దాని నుంచి కాస్మెటిక్స్ కానీ లేకపోతే మిల్క్ గోట్ మిల్క్ సోప్స్ అని అట్లా అన్ని చేస్తారు కదా. దీంట్లో ఏంటంటే మీట్ అలానే మిల్క్ రెండు బాగుంటాయి. ఒక్కసారి మనకి అది ఈనిన తర్వాత మూడు పిల్లలు వస్తాయి. సో మనకి ఇయర్ కి మనం ఫీడింగ్ అంతా బాగా ఇస్తే ఆ, ఒక్క దాని నుంచి మనకి ద- ఎంత లేదన్నా ఫోర్ టు సిక్స్ వస్తాయి. మనకి ఫ్లాక్ అనేది తొందరగా పెరిగిపోతుంది అనమాట. మన దగ్గర అయితే ఇవి చేస్తుంటాం. ఇంకా జనరల్ గా మేము డివార్మింగ్ వ్యాక్సినేషన్స్ అనేవి సీజనల్ గా చేస్తుంటాము. దీంతో పాటు డైరీలో అయితే మనకి ఒక ఫోర్ క్యాటిల్ ఉన్నాయి. దాని నుంచి ఏమంటే మనము ఎక్కువ పెట్టుకోము ఫామ్ పర్పస్ కి, జస్ట్ రెండు కట్టిన తర్వాత ముందు రెండు ఆక్షన్ సేల్ చేసేస్తుంటాం. ఇంకా అజోల్లా కూడా ఉంది. అజోల్లాని ఏంటంటే ఇక్కడ మనము సప్లిమెంటల్ ఫీడ్ గా వాడతాం కోళ్ళకి అలాగే పిల్లలకి. ఆ, ముఖ్యంగా ఏమంటే కోళ్ళలో మనకి ఎగ్ ప్రొడక్షన్ బాగుంటుంది. ఎందుకంటే మనం ఫీడ్ ఒకటే ఇవ్వాలంటే కాస్ట్ ఎక్కువ అవుతుంది కాబట్టి దానికి మనం అడిషనల్ గా అజోల్లా ఇస్తాము. దాంట్లో ప్రోటీన్ ఉంటది కాబట్టి మనకి ఎగ్ ప్రొడక్షన్ అలాగే మీట్ అనేది బాగుంటది. ఇంకా గొర్రె పిల్లలు మేక పిల్లలు అయితే త్రీ మంత్స్ ఉంటది కదా మనకి క్రీ ఫీడ్ తో అన్నమాట. ఇది జనరల్ గా ఇక్కడ కేవీకేలో వెటర్నరీ హాస్పిటల్. అలానే ఇక్కడ ఏ అంటే డిఫరెంట్ ఫాడర్ వెరైటీస్ ఏమేమి ఎలా ఉంటాయి అనేవి అది కూడా ఇక్కడ పెట్టాము. తర్వాత
ఫోటో తీసుకున్నాము లేదంటే అక్కడ షీప్ దగ్గర
ఓకే
ఫోటో ఇక్కడ పౌల్ట్రీ
తీసుకున్నాము.
ఓకే
దగ్గరనే తీసుకున్నాను నేను సార్. ఆడ షీప్.
షీప్ అయింది. వాళ్ళందరూ వచ్చినారు. బ్లాక్ బ్రౌన్ రెండు ఉన్నాయి ఇక్కడ మీకు. వైట్ ఫిమేల్ ఉంది. దాంట్లో మూడు ఉంటాయి, Black Bengal, brown Bengal, white Bengal.
అక్కడ
Bengal మేకపోతులు అయితే ఇస్తారంట మేడం వాళ్ళు.
ఎవరు ఆ, అవి ఆ పొడుగు ఉన్నాయి కదా, అవి మామూలు లోకల్ గోట్స్. అలా కాకుండా ఇలా షార్ట్ గా ఉన్నాయి కదా బెంగాల్ గోట్స్. మెయిన్ క్యారెక్టర్స్ ఏంటంటే చాలా పొట్టిగా ఉంటాయి. ఇది బెంగాల్ గోటే. అలాగే బెంగాల్ ఇంకా కొన్ని మిక్స్డ్ ఉంటాయి, అది బ్రౌన్ బెంగాల్. ఒకటే ఏమంటే మనం ఇప్పుడు బయటకు వదులుతాం కదా, ఓపెన్ ఇట్లా ఫెన్స్ అట్లా ఉంటది కదా, పొదుగు దగ్గర తొందరగా టేర్ అవ్వడం అది డ్రాబ్యాక్. ఏమంటే దీంట్లో మిల్క్ ఎక్కువ పిల్లలు ఇస్తుంది కదా, సో దానికి పొదుగు కూడా ఎక్కువ వస్తుంది మిల్క్ ప్రొడక్షన్ అప్పుడు. సో అట్లా ఉన్నప్పుడు ఏమంటే మంది అట్లా ఎవరైనా రేర్ చేసుకోవాలనుకుంటే ఇస్తాం మేము.
గోటు గోటు కూడా
ఆ, అవును.
మూడు.
ఇంకోటి ఏమంటే మనం జనరల్ గా పొట్టేళ్ళు అనేది ఎవ్రీ ఇయర్ మారుస్తూ ఉంటాము. అంటే ఇప్పుడు ఈ పెద్దగా అయినవన్నీ సేల్ చేసేస్తాము. టూ ఇయర్స్ కి ఒకసారి మనము వేరే, అంటే మన బ్యాచ్ లోటు కాకుండా పక్క ఫ్లాక్ లో వేరే తెచ్చుకుంటాం. ఎందుకంటే సేమ్ అదే అవడం, మామూలు మనకి మనుషులు ఎలా అయితే మేనరికం అంటారో అట్లా అవే ఇన్బ్రీడింగ్ అనేది వస్తుంది. దాని వల్ల ఏమంటే మనకి డిసీజెస్ అవన్నీ కూడా ఎక్కువ వస్తాయి. దానికోసం మనం ఏమంటే వేరే ఫ్లాక్ నుంచి ఒక పొట్టేలుని తెచ్చుకొని మారుస్తూ ఉంటామంట. అలా చేస్తే అప్పుడే మనకి దాంట్లో ఏమన్నా జబ్బులు ఉన్నా క్యారీ అవ్వకుండా.